చెన్నై కలకత్తా 16వ నంబర్ జాతీయ రహదారి పక్కన మనుబోలు మండలం చెరుకుమోడి రెవెన్యూ కొమ్మలపూడి పరిధిలోని 40 కోట్ల రూపాయల విలువ చేసే భూ కుంభకోణంపై విచారణ చేపించాలని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి విజ్ఞప్తి చేశారు.
జాతీయ రహదారి పక్కన లారెన్స్ గ్లాస్ ఫ్యాక్టరీ వద్ద 23/2 సర్వే నెంబర్లు 11 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందని, 3 ఎకరాలు జగనన్న ప్లాట్లకు కేటాయించగా 8 ఎకరాలు కొమ్మలపూడి గ్రామానికి చెందిన కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరుడు శ్రీనివాసులు భూ కబ్జాకి పాల్పడి తన భార్య కొడుకు పేరుతో నకిలీ పట్టాలు సృష్టించుకున్నాడని కొమ్మలపూడి రైతులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తెచ్చారు. చెన్నై నుండి ఫ్యామిలీతో నెల్లూరు వెళ్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రైతుల విజ్ఞప్తి మేరకు సోమవారం సాయంత్రం వివాదాస్పద కొమ్మలపూడి భూముల వద్ద ఆగి వాటిని పరిశీలించి మీడియాతో మాట్లాడారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెంట పార్టీ అధ్యక్షుడు గాలి రామకృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య, కొమ్మలపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు మన్యమాల ఆదినారాయణ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కందల పెంచలయ్య, పలువురు రైతులు పాల్గొన్నారు.
672లో 2 ఎకరాలు 30 సెంట్లు. ఇదంతా ఒకే కుటుంబంలో డీఫామ్ పట్టా. చెప్పాను ఒకసారి సర్వే నెంబర్ కూడా చెప్పు ఒకసారి.
పేనా కాగితం తీయండి అయ్యా.
పెన్ అవే
ఎంత చేస్తా ఎకరా ఇక్కడ?
2 కోట్లు చేస్తాను ఎకరా, 2 కోట్లు, 2 ఎకరాల 32 సెంట్లు.
కోటి రూపాయల పైన ఉంటుంది. కోటి రూపాయల పైన చేస్తున్నారు. మొత్తం 22 ఎకరాలు సార్. మొత్తం ఆయనే సార్.
672లో 2 ఎకరాలు, ఒక్క నిమిషం అమ్మా. 672లో 2 ఎకరాల 30 సెంట్లు ఆయన. 672 సర్వే నెంబర్లో 2 ఎకరాల 32 సెంట్లు.
ఎక్కడది?
అది ఊర్లో బీసీ కాలనీ, అది బీసీ కాలనీ.
ఊర్లో బీసీ కాలనీ కింద పట్టాలు ఇస్తున్నారు సార్.
మనం ఎస్సీ కాలనీలో అది దేవుడికి సంబంధించిన భూమి ఎకరా 1.5 ఎకరా ఆక్రమించుకున్నారు రామకట్నం. ఎస్సీ కాలనీలో అది దేవుడికి సంబంధించింది, మాతమ్మకు సంబంధించిన భూమి అది.
141.
141/2, అది 141/2లో ఎకరా 50 సెంట్లు. అది చందులూరు శ్రీనివాసరావు. అక్కడ చందులూరు నితీష్ వాళ్ళ అబ్బాయి 4 ఎకరాల 50 సెంట్లు, 4 ఎకరాల 40 సెంట్లు అన్నమాట. 9 ఎకరాల 80 సెంట్లు ఆ విస్తీర్ణం 330లో. అది 330లో ఆయన వచ్చి 4 ఎకరాలు రాత్రి
330 విస్తీర్ణం, 4 ఎకరాలు.
10-15 సెంట్లు అటు ఇటు డీడీ సార్. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మనకి.
ఇష్యూ ఉంటే ఎక్కడ ఉండేవాడిని సార్ నేను. తంబేసి ఎంఆర్ఓ అయిన తర్వాత కలెక్టర్ ఒక భారీ స్కామ్ మా వాళ్ళు బయట తీశారు. ఆయన ఎవరు? చందులూరు శ్రీనివాసులంట. ఆయన మాజీ మంత్రికి రైట్ హ్యాండ్ అంట.
ఆయన మొత్తం కలిసి ఒక్క చెరుకుమూడి రెవెన్యూ ఏరియాలో, రెవెన్యూ గ్రామంలో 20 ఎకరాల 68 సెంట్లు, దాంట్లో ఊర్లో 4 ఎకరాల 30 సెంట్లు, ప్లస్ పోర్ట్ రోడ్లో ఒక 8 ఎకరాల 86 సెంట్లు, హైవే పక్కన మళ్ళీ మొత్తం 8 ఎకరాలు, ఇది 11 ఎకరాలు,
టోటల్ ఎక్స్టెంట్ దాంట్లో జగనన్న ప్లాట్లు 3 ఎకరాలు.
ఇక్కడ ఒక 8 ఎకరాలు ఇచ్చారు. మొత్తం 20 ఎకరాల 68 సెంట్లు. ఒకటి ఈ హైవే పక్కన, 2 పోర్ట్ రోడ్లో, 3 ఊర్లో కలిసి, అంటే చెరుకుమూడి రెవెన్యూ విలేజ్, కొమ్మలపూడి పంచాయతీ కలిపి 20 ఎకరాల 68 సెంట్లు. Value will be around 40 crores. 40 కోట్ల విలువ కలిగిన భూమి ఆయన ఆక్రమించుకొని ఇక్కడ ఒక 3 ఎకరాలు మాత్రం ప్లాట్లు వేసినామని చెప్పి కొరవ 8 ఎకరాలు ఆయన తీసేసుకొని నేషనల్ హైవే పక్కన NH Chennai Calcutta road facing. వీళ్ళు నిన్న గ్రామస్తులు, దళితులు, బీసీలు తిరగబడి అతను షెడ్డు పగలగొట్టి ఏం చేస్తారు? రెవెన్యూ నిన్నటి దాకా చేతులు ముడుచుకొని రెవెన్యూ వాళ్ళు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతా ఉంటే, కాళ్ళు బిసుకుతుంటే ఒళ్ళు మండి దిగారు.
ఏందైనా
ఈరోజు ఎంఆర్ఓ ఇప్పుడు ఛార్జ్ తీసుకున్నాడు, ఇప్పుడు తహసీల్దార్ ఛార్జ్ తీసుకున్నాడు. వాళ్ళు ఓపిక పట్టలేకపోయినారు. ఎన్ని కోట్లు? 40 కోట్ల సొత్తు. 40 కోట్ల సొత్తు. ఓ పక్కన హైవే పక్కన, ఓ పక్కన పోర్ట్ హైవే పక్కన. ఇదన్నా కొంచెం లెవెల్ చేయాలంట, అది పూర్తిగా లెవెల్ చేసిందంట. పక్కనే లేఅవుట్లు ఉన్నాయంట. ఆయన చందులూరు శ్రీనివాసులు, ఆయన కొడుకు
చందులూరు
నితీష్.
చందులూరు నితీషు, ఆయన భార్య అందరు కలిసి వాళ్ళందరి పేర్లతో మళ్ళీ దౌర్జన్యం అంట మా వాళ్ళ మీద ఈ సెంటర్లో నిలబడ్డారని దౌర్జన్యం అంట.
భారతి భారతి భారతి.
ఎక్కడ చూసాం ఇది? అందుకని నేను కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, దీని మీద వెంటనే విచారణ జరిపించాలా. మీరు ఆర్డీఓని పంపిస్తారా, జాయింట్ కలెక్టర్ని పంపిస్తారా, లేకపోతే డిఆర్ఓని పంపిస్తారో, వెంటనే ఎంక్వైరీ చేయాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. ఇంకొకసారి ఇటువంటి భారీ దోపిడీలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రెండోది, ఆ లేఅవుట్లో ఇచ్చిన పట్టాలు కరెక్ట్గా ఇచ్చారా, అర్హులకి ఇచ్చారా, అర్హులకి ఇచ్చారా లేదా, అది కూడా లేదని చెప్తున్నారు.
వీలే సార్ మొత్తం వైసీపీ వాళ్ళకి.
అర్హులకి కాదు, వాళ్ళ సొంత మనుషుల పేరుతో రాసుకున్నారు, అది కూడా వీళ్ళే అమ్ముకునేదానికే అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా విచారణ జరిపించండి. 40 కోట్ల ప్రజల సొత్తు, 40 కోట్ల ప్రజల సొత్తు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ కావాలా. తర్వాత వీటిల్లో పేదలకి ఏం చేయగలం, లేకపోతే ఏ పరిశ్రమ తీసుకొని వచ్చి ఈ గ్రామానికి, ఈ గ్రామంలో వాళ్ళకి బతుకు తెరువుకి అక్కడ ఉద్యోగాలు.